ఓం గణేశాయ నమః. సుబ్రహ్మణ్య షష్టి ప్రాశస్త్యం. మాసానాం మార్గశీర్షోహం అని గీతాచార్యులు తెలిపినారు. ఇట్లనుటకు కారణములు అనేకములు గలవు. ఏకాదశీదేవి యొక్క ఆవిర్భావము మార్గశీర్ష శుక్ల ఏకాదశి నాడు జరిగినది. ఈ మార్గశీర్ష మాసములోనే సుబ్రహ్మణ్యేశ్వరుని షష్ఠి వచ్చును. కేసి అనే పేరుగల ఒక రాక్షసుడు దేవసేన అను పేరుగల కన్యను బంధించి తీసుకొని పోవుచుండగా దేవేంద్రుడు అడ్డుపడి వజ్రాయుధముతో ఆ రాక్షసుణ్ణి సంహరించెను. ఈ దేవసేన తనకు పినతల్లి కుమార్తె అని దేవేంద్రునికి తెలిసినది. అతడు ఈమెనెవరికైనా ఇచ్చి వివాహం చేయవలెను అని ఆలోచనలో ఉండెను. ఇంతలో ఈశ్వర తేజస్సును అగ్నిహోత్రుడు రెల్లుపొదలో నిలి నిక్షిప్తము చేసిన సందర్భమున మహావీరుడు ఉదయించెను. షట్కృత్తికలు ఆ పిల్లవానిని పెంచి పెద్ద చేసిన కారణమున ఆ బాలుడు ఆరు ముఖములు కలవాడయ్యెను. అతడు మహాబల సంపన్నుడు. దేవేంద్రుడతనిని ఒక భూతముగా భావించి ఆ బాలునితో యుద్ధము చేసి ఓడిపోయెను. పార్వతీ పరమేశ్వరులు అచటికి వచ్చెను. అతడు గౌరీశంకరుల పుత్రుడని విదితమయ్యెను. కార్తికేయుడని విదితమయ్యెను. ఇతనికే సుబ్రహ్మణ్యేశ్వరుడనియు కుమారస్వామి అనియు నామకరణం చేయబడినది. గుహుండని పేరు కూడా కలదు. తన ఉదర గృహములో అన్ని విద్యములు ఇమిడి ఉన్నవి. నిర్గుణమైన పరబ్రహ్మతత్వము సగుణముగా ఈ బాలుని రూపముగా అవతరించిన కారణముగా సుబ్రహ్మణ్యేశ్వరుడని పేరు వచ్చెను. పుట్టిన ఆరు రోజులకే సర్వశక్తి సమన్వితుడైన కారణమున దేవేంద్రుడు దేవసేననిచ్చి వివాహము చేసెను. దేవసేన సుబ్రహ్మణ్యేశ్వరుల వివాహమైన రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. సంస్కృత భారతంలో తస్మాత్ షష్ఠి మహాతిథి అని వేదవ్యాసుల వారు దీని ప్రాశస్యమును తెలుపు ఒక గాథ దేవీ భాగవతంలో గలదు. పూర్వము స్వయంభూమనువునకు ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు కుమారులు కలరు. ఉత్తానపాదుడు ధ్రువుడు అన్న విషయం అందరికీ తెలిసినదే. ప్రియవ్రతుడు విరక్తి భావము గలవాడై ప్రవృత్తి భావమునందు అభిలాష లేక మోక్షకామి అయి తపస్సుకు పూనుకొనెను. తపస్సుకు బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమాయెను. ప్రియవ్రతుండు సంసారిక జీవితము అశాశ్వతమైనది, భోగభాగ్యములు బహు అశాశ్వతము, జీవితము క్షణభంగురము, రాజ్యాంతే నరకం ధ్రువం అని పెద్దలు చెప్పిన కారణమున నేను రాజ్యమునందు కోరికలేని వాడనయ్యి తపస్సునకు ఉపక్రమించినవి చెప్పెను. అది విని బ్రహ్మదేవుడు, ఓ రాజా, నిండు సంసార సుఖమును విడిచిపెట్టి క్లేశమును పొందుచూ తపస్సు చేయుట వలన ఎట్టి ప్రయోజనము లేదు. కనుక నీవు వివాహము చేసుకుని రాజ్య పరిపాలన చేయుము అని పలికెను.
బ్రహ్మ ఉపదేశమును తీసుకుని ప్రియవ్రతుడు తపస్సు విరమించి మాలతి అను నామెను వివాహము చేసుకుని ధర్మనిష్టతో పరిపాలన చేయుదొడగెను. పుత్ర సంతతికై అతడు పుత్రకామేష్టి చేయగా కుమారుడు కలిగెను. కాని ఆ పిల్లవాడు మరణించి ఉండెను. ప్రియవ్రతుడు ఆ శవమును భుజముపై వేసుకుని శ్మశానమునకు వెళ్ళి ఖననం చేయు ప్రయత్నములో ఉండగా ప్రియవ్రతుని వెంట వచ్చిన వారందరూ ఎంతయో దుఃఖించిరి. ఆ అర్ధరాత్రి సమయమున ఆకాశంపై ఒక మెరుపు మెరిసెను. ఆ మెరుపు నిలకడగా ఉండి భూమి మీదకు దిగుచుండెను. చూడగా చూడగా అది కేవలం మెరుపే కాదు, ప్రకాశించుచున్న దివ్య విమానము. ఆ విమానము ప్రియవ్రతునకు సమీపమున ఆగెను. ఆ విమానములో నుండి ఒక తేజోవతి అయిన స్త్రీమూర్తి ప్రియవ్రతుని సమీపమున ఆగెను. ఆ విమానములో నుండి ఒక తేజోవతి అయిన స్త్రీమూర్తి ప్రియవ్రతునకు దర్శనమిచ్చెను. ఆశ్చర్యపరుచున్న ప్రియవ్రతునితో ఆ స్త్రీమూర్తి, నేను ప్రకృతిని, అందని దానిని, ఆది పరాశక్తి యొక్క ఆరవ అంశతో అవతరించిన దానిని, కనుక నా పేరు షష్ఠీదేవి. దేవసేన అని మరొక పేరు కూడా నాకు కలదు. నేను సుబ్రహ్మణ్యేశ్వరునకు ధర్మపత్నిని. నా దర్శనము వృధా కాదు. ఎవరికేది కావలసినా నేను ఇయ్యగలను. నీ కుమారుడిని బ్రతికించెదనని పలికి ఆ షష్ఠీదేవి ఆ పిల్లవానికి ప్రాణదానము చేసి సువ్రతుడు అని పేరు పెట్టెను. ప్రియవ్రతుడు ఎంతగానో ఆనందించెను. ఓ ప్రియవ్రత, మీరందరూ షష్ఠీవ్రతము చేయుడు. మార్గశీర్ష శుద్ధ షష్ఠినాడు షష్ఠీవ్రతమును ప్రారంభించి ప్రతీ నెలలోనూ వచ్చిన శుద్ధ షష్ఠినాడు షష్ఠీవ్రతము సంవత్సర కాలము చేసినచో సత్పురుష సంతానము కలుగునుని నుడివి ఆ దేవి అంతర్ధానమయ్యెను. సుబ్రహ్మణ్యేశ్వర సహితయగు షష్ఠీదేవి వ్రతమాచరించినచో తప్పక సత్పుత్ర సంతానము కలుగును. దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వరుల ఆరాధన ఫలితముగా సమస్త శుభములను సర్వులకును లభించును. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని దేవాలయాలు మన భారతదేశంలో అనేక చోట్ల ఉన్నాయి. ఆంధ్రదేశములోనే కాక తమిళనాడులో కూడా పళని మొదలగు అనేక పుణ్యక్షేత్రాలలో సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన జరుగుతూ ఉన్నది. ప్రతి గ్రామ పట్టణాల్లో ఆ స్వామికి ఆలయాలున్నాయి. షష్ఠినాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీర్థములు జాతరలు చేసి ఆ స్వామిని కొలుస్తారు. మన దేశంలో అనేక మంది సహస్రనామాలు గల ఆ షణ్ముఖుని పేర్లను తమ బిడ్డలకు పెట్టుకుంటుంటారు.
సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరు ముఖములు కలవాడని, పన్నెండు చేతులు కలవాడనియు పురాణములలో వర్ణించబడినది. కొన్ని గాథలలో ఈ స్వామి సర్ప స్వరూపుడని అభివర్ణింపబడినది. ఈ రెండిటిలో ఏది నిజం? ఈ ప్రశ్నకు సమాధానం రెండూ నిజాలే. తారకాసురునితో యుద్ధం చేసేటప్పుడు నెమలి వాహనమెక్కి ఆరు ముఖాలతో గర్జించుచు ఆరు చేతులతో బాణములను ధరించి భయంకర యుద్ధము చేశారు. ఈ సందర్భంలో తారకాసురుని సేన కొన్ని అక్షోహిణీలు ఉన్నవి. రాక్షసులందరినీ ఒక్కసారి ఉక్కిరిబిక్కిరి చేసి చంపుటకు కుమారస్వామి సర్పరూపమై రాక్షస సేనను చుట్టివేసి ఉక్కిరిబిక్కిరి చేసి క్షణకాలములో రాక్షస సేనను సంహరించెను అని వ్యాసప్రోక్త పురాణములో చెప్పబడినది. కుండలిని శక్తి సుబ్రహ్మణ్యేశ్వరుని శక్తి కనుక కుమారస్వామి అనుగ్రహము వలన వర్షుడను పేరుగల నిరక్షరకుక్షి సకల వేదశాస్త్ర పండితుడయ్యెను. ఆ వర్షుని దగ్గర పాణిని, వర్షురిషి మున్నగు వారు విద్యనభ్యసించెను. వీనిలో పాణిని అనువాడు మొట్టమొదటిలో చదువురాని మొద్దుగా నుండేటివాడు. అతను కుమారస్వామిని గూర్చి తపస్సు చేసి సర్వ విద్యా పరిపూర్ణుడయ్యెను. పాణినీయము అని ప్రసిద్ధి పొందిన వ్యాకరణ శాస్త్రం రచించిన మహానుభావుడు ఈ పాణిని. శత్రు వినాశనము, శాస్త్రజ్ఞానము, వేదాంత శాస్త్ర పరిజ్ఞానము మున్నగువన్నీయు సుబ్రహ్మణ్యేశ్వరుని కటాక్షము వలన లభించును. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ప్రాశస్త్యమును సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వినుట వలన సర్వ పాపాలు సర్వదోషాలు నశించిపోవును.